990 జన్మలు, 998 జన్మలు అంతరించి డైరెక్ట్గా మానవ జన్మ దొరుకుతుంది. ఉత్తమోత్తమమైన మానవ జన్మ అందుకోవాలి, మొదటి నుంచి డైరెక్ట్గా PhD రావాలి అంటే గురువుల యొక్క కటాక్షం కావాలి. ఏమంటే మీరు ఏదో చెప్పేస్తారు, మేము ఎలా నమ్ముతాము అడగాల్సింది. Because basically I'm scientist, ఏది ఉట్టిగా నమ్మను, పరిశోధించి పరిశీలించి మాత్రమే అది సత్యమైతే చెప్తాం, లేకపోతే దాని గురించి ప్రస్తావనే ఉండదు. బాబాజీ మహారాజ్ అని ఒక సిక్కు గురువు ఉండేవాడు. ఆయన శిష్యుడు గురువు గొప్పతనం చెప్తుంటే ఇదే ప్రశ్న వేశాడు. గురువు గారు మాట్లాడితే మీరు గొప్ప గురువు గొప్ప గురువు గొప్ప అంటారు, ఇదంతా మేము ఎట్లా నమ్ముతాం అన్నాడు. అంటే ఆయన చెప్పాడు, నా జీవితంలో నేను ప్రత్యక్షంగా చూసిన ఒక సంఘటన చెప్తాను, అప్పుడు నువ్వు తప్పకుండా నమ్ముతావు అని తాను చూసిన ఒక సంఘటన చెప్పాడు. ఒక 40 ఏళ్ల క్రితం, అంటే అది జరిగి దాదాపు ఒక 60-70 సంవత్సరాలైంది. ప్లేగు వ్యాధి ప్రపంచాన్ని పీడిస్తున్న సమయంలో తండ్రి కొడుకుల్లో కొడుకుకు ప్లేగు వ్యాధి వచ్చింది. తండ్రి చూసి బాధపడుతున్నాడు, ఏడ్చేస్తున్నాడు. కొడుకు తండ్రిని అడిగాడు, నాన్నగారు ఎందుకు బాధపడుతున్నారు? నాకు తల కొరువు పెట్టాల్సిన మీరు నా కనుల ముందే కదలి వెళ్ళిపోతుంటే నాకు దుఃఖం కాక ఏం మిగిలిందిరా అన్నాడు.